Hi hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళంతా మేమైతే చాలా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మన ఇవాళ అయితే నేనైతే ఉల్లిపాయ pakodi అయితే తయారు చేసుకుంటున్నాం. మేమైతే ఎర్రగడ్డలు అంటాము. onion pakodi ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా చాలా ఈజీగా రాని వాళ్ళకు కూడా ఎంతో టేస్టీగా వచ్చే విధంగా నేనైతే మీకైతే ఉల్లిపాయ pakodi ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఉల్లిపాయలు అయితే నేనైతే పొడువుగా కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత దాంట్లో అలాగే గిన్నెలోకి వేసుకోవాలి. గిన్నెలోకి వేసుకున్న తర్వాత దానికి తర్వాత కరివేపాకు అయితే వేసుకుందాము. కరివేపాకు వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్టు, అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారము అయితే వేసుకోవాలి. దీనిలో అయితే ధనియాల పొడి వేసుకోవడం వల్ల అయితే ఉల్లిపాయ pakodi అనేది చాలా టేస్ట్గా వస్తుందండి. నేనైతే సోడా ఉప్పు వేసేది వీడియో అయితే స్కిప్ అయిందండి. మీరైతే సోడా ఉప్పు కూడా వేసుకోండి. నేను వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే శనగపిండి నాకైతే పావు కిలో శనగపిండి పట్టిందండి. పెద్ద పెద్ద ఐదు ఎర్రగడ్డలు అయితే నేను తీసుకున్నాను. మొత్తం శనగపిండి అయితే పట్టింది. pakodi అనేది పప్పుచారు లేక కానీ చట్నీ లేక కానీ అన్నం లేక నంచుకోవడానికి కూడా, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ కూడా చాలా బాగుంటాయి. నాకైతే చాలా ఇష్టమండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు onion pakodi అనేది. నేనైతే పిండి అయితే వేసుకున్నాం కదా, పిండి వేసుకున్న తర్వాత పిండి మొత్తం బాగా ఉల్లిపాయలకంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. గట్టిగా ప్రెస్ చే ఒత్తుతూ అనే బాగా ప్రెస్ చేస్తూ ఉల్లిపాయలకు పిండి పట్టేలాగా కలుపుకోవడం వల్ల ఉల్లిపాయలోని కన్ వాటర్ కంటెంట్ అంతా బయటకు వచ్చి పిండి కొంచెం కలుస్తుందండి. పిండి కల కలవడం వల్ల చాలా అయితే బాగుంటుంది. కొంతమంది అయితే నీళ్ళు కూడా వేయకుండా అయితే వేసుకోవచ్చు. మనం అనేది వాటర్ కూడా వాడకుండా ఇంకా ఎక్కువసేపు కలపడం వల్ల అయితే నీరు ఉల్లిపాయలోని నీరు అనేది మొత్తం బయటకు వస్తుంది. అప్పుడైతే pakodi వేసుకోవడానికి అయితే కూడా బాగుంటుంది. నాకైతే నీళ్ళు సరిపోలేదు కాబట్టి నేనైతే కొద్దిగా నీళ్ళు అయితే వేసుకొని బాగా అట్లాగైతే పొడి పొడిలాగా కలుపుకుంటున్నానండి నేను. నాకైతే ఉల్లిపాయ pakodi చాలా బాగుంటుంది. చాలా నాకైతే చాలా ఇష్టంగా తింటాం మేము కూడా అయితే. చూసారు కదా, అట్లాగా కొంచెం కొంచెంగా ఎక్కువ అయితే నీళ్ళు వేసుకోకూడదండి. కొంచెం కొంచెంగా అయితే వాటర్ వేసుకొని చూపిస్తున్న విధంగా అట్లా పొడి పొడిగా ఉండాలండి. పొడి పొడిగా ఉన్నప్పుడు ఉల్లిపాయ pakodi అనేది చాలా బాగా వస్తుంది. ముందుగా అయితే ఆయిల్ అనేది బాగా హీట్ అయితే చేసుకుందాము. హీట్ అయిన తర్వాత అయితే ఒక్కొక్కటిగా చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్కటిగా విడిగా అయితే వేసుకోవాలి. విడిగా వేసుకోవడం వల్ల అనేది తొందరగా ఉల్లిపాయ pakodi అనేది వేగుతుంది. అలాగే క్రిస్పీగా, అలాగే ఒక పక్క సాఫ్ట్గా అయితే ఉంటుంది. చ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి అయితే అటు ఇటుగా వేపుకోవాలండి.
బాగా అయితే ఉల్లిపాయ pakodi అనేది కాలనివ్వాలండి. కాలినప్పుడు టేస్ట్ అనేది బాగా వస్తుంది. మీకు ఇష్టమైతే ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. జీలకర్ర వేసుకోవడం వల్ల డైజెషన్ అనేది డైజెషన్ అనేది బాగా అవుతుంది. చూ చూశారు కదా, ఉల్లిపాయ pakodi అనేది మొత్తంగా బాగా వేగిపోయిందండి. వేగిపోయింది కాబట్టి ఇందులోకి ఇదైతే మనం అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఒక ప్లేట్లోకి తీసుకున్నారు కదా, మొత్తంగా ఆయిల్ అనేది బాగా పోయేంతవరకు అట్లా అను గెంటితోటి అనుకొని తీసుకోవాలండి. మీకు ఆ టిష్యూ పేపర్ కానీ ఉంటే ఆ టిష్యూ పేపర్ అనేది వేసుకొని pakodi అనేది వేసుకోవచ్చు. అట్లా వేసుకోవడం వల్ల ఆయిల్ అయితే మొత్తంగా బాగా పీల్చుకుంటుంది. నాకైతే ఎంతో ఇష్టమైన onion pakodi అయితే మొత్తం నేనైతే ప్లేట్లోకి తీసుకున్నాను. టేస్టీ టేస్టీ onion pakodi అయితే రెడీ అయిపోయింది. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.